ఒక సమూహము నీకు అప్పగించేటప్పుడు దేవుడు ఖచ్చితంగా దీన్ని చూస్తాడు నిజంగా నువ్వు సత్య విషయంలో రోషం కలిగి భారం కలిగి పట్టుదల కలిగి దేవుని నీతి విషయంలో ఆసక్తి కలిగి ఉంటే నీకు దేవుడు ఆత్మలను ఇవ్వటమే కాదు ఆ ఇచ్చిన ఆత్మల్ని స్థిరపరుస్తాడు వారు అనేకులకు దీవినకరంగా ఉండేటట్టు నా దేవుడు చేస్తాడు ఎందుకంటే ఒక కాపరిగా నీ నీతి అది నీ నమ్మకత్వం నీ నిజాయితీ నీ అది ఒకొక్క ఆయన అంటాడు బోధలతో నాకు పని లేదంటాడు ఎవరేం బోధ చేస్తే నాకెందుకు అంటాడు మరి సంఘానికి ఏం నేర్పిస్తావు డాత్ తో నాకు అవసరం లేదంటాడు సిద్ధాంతంతో నాకు అవసరం లేదంటాడు సిద్ధాంతంతో అవసరం వాడు ఏం సేవకుడు వాడు వాడి ద్వారా కట్టే సంఘం రేపు అగ్ని పరీక్షలో ఎలా నిలబడిద్ది ఎలా నిలబడిద్ది పునాది ఉన్న ఇల్లు నిలబడిద్ది పునాది లేని ఇల్లు కొప్పగూలిపోయిద్ది రేపు అగ్ని పరీక్షలో నిలబడాలంటే సత్య సంబంధమైన పునాది సత్య సంబంధమైన పునాది మీద కట్టాలి అది మొదటి కొరింది పత్రిక మూడవ అధ్యాయం ఇస్తున్న సాక్ష్యం ప్రతివాడు వాడు కట్టుచున్నాడో జాగ్రత్తగా చూసుకొనవాలను కోరిధీలోకి రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఏడవ వచనం నుంచి చూడు కాబట్టి వృత్తి ఎనిమిదవ వచనం నుంచి చదువుకిందికి ఆ ప్రతివాడు తాను చేసిన కష్టము కొలది జీతము ఊర్చుకొనునో తర్వాత చదువు మేము దేవుని జతపనివారమై ఉన్నా మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారు దేవుడు నాకు అనుగ్రహించిన క్రొపచూపు నయర్పైన శిల్పకారుని వల్ల నేను పునాది వేసి తిని మరియు కూడా దాని మీద కట్టుచున్నాడు రతివాడు దాని మీద ఎలా కట్టుచున్నాడో జాగ్రత్తగా చూసుకోవాలి ఐపాలా వేయబడినది తప్ప మరి ఒక పునాది ఎవడును వేయనేరు ఈ పునాది యేసు క్రీస్తే ఎవడైనను ఈ పునాది మీద బంగారము వెండి వెలగల రాళ్ళు కర్ర గడ్డి కొయ్యకాలు మొదలైన వాటితో కట్టిన ఎడల వాని వాని పని కనబడును ఆ దినము దానిని తేటపరచును అది అగ్ని చేత బయలుపరచబడును మరియు వాని వాని పని ఎట్టితో దానిని అగ్నియే పరీక్షించుకోదు ఓ సేవకుడా ఓ విశ్వాసి మనము కట్టినటువంటి పనిని పరిచర్యను దేవుడు తన అగ్ని చేత పరీక్షింపబోతున్నాడు ఓ విశ్వాసులారా మీరు ఏ విశ్వాసములో కట్టబడ్డారో మీ పునాది ఏంటో దేవుడు అగ్నిలో పరీక్షించబోతున్నాడు అలా అగ్ని పరీక్ష నీకు వచ్చినప్పుడు నువ్వు నిలబడతావు చూడు నీ పునాది గట్టిది పని నిలిచి ఉన్నది బహుమానం ఉన్నది నీకు కొంతమంది బుద్ధి మంచోడు బుద్ధి మాంసం దగ్గరని స్తోత్రం కొంతమంది బుద్ధి కొన్ని ప్రతికూలతల్లో బయటపడిద్ది అన్ని బాగున్నప్పుడు మనతో కలిసి అల్లెల్లు ఏ స్థితి మై అంటారు కొన్ని బెడిసి అనుకో ఇక మనం అల్లు ఏ అంటలేదు హల్లెల్లు లేదు ఏం సిస్టరు ఆ ఏం చేశాడు ఏం ఊరిగింది వద్దులే ఏం బ్రదరు ఆ ఏం వద్దు వద్దులే బ్రదరు వదిలేసాంలే వేస్ట్ ఈ పునాది లేనివాళ్ళు ఏ సుప్రభుని స్పష్టంగా తెలుసుకోని వాళ్ళు వాళ్ళని చూసి వీళ్ళని చూసి వచ్చి కూర్చున్నోళ్ళు అరే నేను నమ్ముతున్నాను వెళ్తున్నాను ఆయన ఎవరు ఏంది ఏం చేశాడు ఆయనని ఎంతవరకు నేను ఫాలో అవ్వాలి దేన్ని బట్టి నేను ఆయన హత్తుకోవాలి ఇందాక చెల్లి చెప్పింది ఏం చేశాడమ్మా ఏసు ప్రభు నీ కోసం అంటే ప్రాణం పెట్టి తిరిగి లేచాడు అన్నయ్య అంది మరి అప్పులు తిరగపోతే అయినా సరే ఏసు నోదలను సమస్యలు తీరు అయినా సరే యేసు ప్రభుని ఎందుకంటే అలాంటి ప్రేమమూర్తి నాకు ఇంకొకడు లేడు నేను పాపినై ఉండగానే నన్ను ప్రేమించి ప్రాణం పెట్టాడు నిత్య నరకం నుంచి నన్ను కాపాడాడు ఇంత చేసినోడు భూమి మీద సమస్యలు తీర్చడా తీర్చకపోతే తీర్చకపోనే ఇంత చేసినోడు తీరుస్తాడు ప్రాణమే ఇచ్చినోడు ప్రాణం ఇచ్చినంతగా నన్ను ప్రేమించినోడు నా సమస్యల్ని తీసివేయడా తీసేస్తాడు తీసివేయకుండా ఉంచుతున్నాడు అంటే నేను అనుభవించే శ్రమల వల్ల కూడా నాకేదో మేలే ఉంది కానీ కీడు లేదు అంతేనంటావు అంతే వందకు వంద శాతం అంతే వదిలేనంటావు బే వదిలేసేదేం లేదు ఇంకా గట్టి పట్టమే కానీ సర్దుకునేది ఏం లేదు అట్టయితే మిమ్మల్ని మీ బతుకుల్ని ఎవరో మార్చలేరు ఎవడో మార్చేదే ఉంది ఆల్రెడీ మారిపోయాం క్రీస్తులు మేము ఇక మళ్ళీ మమ్మల్ని ఎవడు మార్చేదేం లేదు పునాది మీద కట్టబడాలి అది సత్యమైన పునాది అయి ఉండాలి బోధకుడు ప్రతి బోధకుడు కూడా ఈ విషయాన్ని గ్రహించాలి కొంతమంది సేవకుల్లో కూడా సత్యం పట్ల ప్రేమ ఉండదు సత్య విషయమే రోషం ఉండదు పట్టింపు ఉండదు మళ్ళీ నేను పెద్ద పాస్టర్ని అంటాడు యువతను పెద్ద పాస్టర్ అయితే ఆయన ముందుకు అసలు సత్యం కోసం రోషం కలిగి ఉండే అని చెబుతాను నేను అసలు పెంచుతున్నావు కదా ఏం పునాది వేస్తున్నావో ఆ పునాది సత్యమో కాదు చూడయ్యా ఒక ఆయన అంటాడు ఏడేళ్ల శ్రమంలో మనం అంటాడు అసలు ఏడేళ్ల శ్రమలు ఎన్ని రకాలు చెప్పడం ఏడేళ్ల శ్రమంలో మనం అంటాడు ఓ పక్క అంశం తగలబడితే వస్తా ముంచుకొని వస్తా ఉన్నా సరే ఇంకా నిద్రపోండి ఏం కాదు అంటున్నాడు మళ్ళీ వీళ్ళు పెద్ద పాస్టర్లు నీకు తెలియనప్పుడు వదిలే దాన్ని ఎత్తవాకు అంటాను నేను తెలియనప్పుడు వదిలే దాన్ని ఎత్తవాకు ఒకవేళ ఎత్తేవా దానికి ఎలా చెప్పాలో స్పష్టంగా తెలుసుకొని చెప్పు లేదు లేదు మా తండ్రులు పునాదులు అయ్యే నేను కూడా అందులోనే వస్తాను ఒరే నిద్రమోహం కూడా చూడు కొద్దిగా అంటాను నేను గ్రంథం చదువు మా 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 తల్లి సంఘంలో మందులు ఆడవండి మా తల్లి సంఘంలో మందులు ఆడ మా మాది పిల్ల సంఘం పిల్ల సంఘం కూడా మందులు ఆడదు ఎక్కడుంది బైబిల్లో మా తల్లి సంఘంలో నెలకు ఇస్తారండి ఇచ్చారండి బల్ల మా పిల్ల సంఘంలో కూడా నెలకోసారి మేమంతే ఎక్కడుంది నెలకు ఒకసారి ఇవ్వాలని బల్ల నువ్వు పరిశీలించాలి కదా నువ్వు ఒక బోధకుడుగా బోధ చేస్తున్నప్పుడు వాక్య పరిశీలకుడుగా నువ్వు ఉండి సంఘాన్ని సత్యంలో కట్టాలి కదా కొంతమంది ఏమో పారంపర్యాల్లో ఫిక్స్ అయిపోయారు కొంతమంది ఏమో అబద్ధ బోధలతో చేతులు కలుపుతారు నాకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు ఎవరిన వాళ్ళు లెక్క అడుగుతాడు ప్రతి ఒక్కడిని లెక్క అడుగుతాడు రేపు అక్కడ దౌర్భాగ్యుడు ఇలా ఎందుకు చేశావని నేను చెబుతున్నాను పచ్చిగా సత్యమును నమ్మక దుర్నీతి ఎందు అభిలాష గల పాష్టరైన విశ్వాస విశ్వాసైన పరిచారకుడైన పరిచారకులైన సేవకుడైన సేవకురాలైనా ప్రవక్త అయినా సరే సత్యమును నమ్మక దుర్నీతి అందో అభిలాష గల హవ్వ లాంటి కూడా ఈ మెతక బుద్ధోళ్ళందరికీ కూడా అబద్ధమును నువ్వు నమ్మటానికి మోసం చేసే శక్తి నీ దగ్గరకు వచ్చిద్ది నిన్ను హత్తుకుంటది జాగ్రత్త ఒక వార్నింగ్ తో ముగిస్తున్నా మెతక బుద్ధోళ్ళారా చెంచల మనస్కులారా అస్థిరులారా సత్య విషయంలో రోషం లేని వాళ్ళారా సత్యమును ప్రేమించని వాళ్ళారా అబద్ధం నిన్ను హత్తుకుంటుంది అబద్ధాన్ని జరిగించేటువంటి సైతానుగాడు నిన్ను మోసం చేస్తాడు నేను చెప్పలా అలా మోసం చేసే శక్తిని దేవుడే నీ మీదికి పంపుతున్నాడని రాసింది ఎవరికి ఏది ఇష్టమైతే అది వచ్చింది ఫైనల్కి ఈజీగా అర్థం కావడానికి ఒక మొక్క ఎవరికి సత్యం ఇష్టం అనుకో నీకు సత్యం సరఫరా చేయటానికి దేవుడు దీపస్తంభాల నుంచి ఆ దీపాన్ని నీకు పంపిస్తాడు సత్యాన్ని ప్రేమించే వాళ్ళకి సత్యం దొరుకుతుంది సత్యమును ప్రేమించక మళ్ళీ ఒక్కసారి వచనం చదవండి సత్యమును ప్రేమించక దుర్నీతి ఎందు అభిలాష గలవారందరూ శిక్షా విధి పొందినట్లు చదువు ఒక్కసారి అందరు చదువుకోండి కళ్ళు తెరిసి ఇందుచేత సత్యమును నమ్మక దుర్నీతి అభిలాష గల వారందరు శిక్షణ శిక్ష పొందాలట అది దేవుని నిర్ణయం నా సత్యమును ద్వేషించారు సత్య సంబంధుల్ని ద్వేషించారు సత్య సంబంధుల్ని తృణీకరించారు ఎగతాళి చేశారు ఎండగట్టారు కాబట్టి అబద్ధాన్ని నమ్మటానికి మోసం చేసే శక్తిని నేనే మీకు పంపుతున్నా అనుభవించండి ఖచ్చితంగా శిక్షలో పాలు పొందుతారంటాడు అబద్ధమును నమ్మునట్లు మోసము శక్తిని దేవుడి మీదకు పంపుతున్నాడు అది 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 దాని చేతిలో పడకుండా తప్పించుకోవాలి ఎవరు తప్పించుకుంటారు మంచి మనస్సాక్షి కలిగి సత్యమును ప్రేమించే హృదయం కలిగిన వారందరు సేవ్ అవుతారు